Hi friends, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో గులాబీ పువ్వులు, అదే గులాబీ గుత్తులు అంటారు, కొంతమంది rose cookies అని కూడా అంటారు. ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. పండుగలైనా, ఫంక్షన్స్ అయినా, పార్టీస్ అయినా ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతే అంత క్రిస్పీగా, అంతే పర్ఫెక్ట్గా, కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపించబోతున్నాను. సౌండ్ విన్నారా ఎంత కరకరలాడుతూ వచ్చాయో? చిన్నపిల్లలకైతే బాగా నచ్చేస్తాయి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పావు కేజీ మైదా పిండి, మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, పావు కేజీ బియ్యం పిండి, అలాగే దీంతో పాటుగా స్వీట్నెస్కి తగ్గ 200 గ్రామ్స్ వరకు షుగర్ తీసుకోండి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే 150 గ్రామ్స్ తీసుకోండి, సరిపోతుంది. అందులోనే లిటిల్ బిట్ సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. కొంచెం గట్టిగానే కలుపుకొని మూత పెట్టి దీన్ని 3 నుంచి 4 గంటలైనా నాననివ్వాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా గులాబీ పువ్వులు అనేది వస్తాయన్నమాట. 3 గంటల తర్వాత పిండి ఎలా ఉందో చూసేద్దాము. ఒకసారి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుంటే కొంచెం లూజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈలోగా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టి అందులో గులాబీ గుత్తులు మౌల్డ్ని అలానే కాసేపు వేడవనిచ్చాక వేడైన మౌల్డ్ని తీసుకొచ్చి పిండిలో జస్ట్ మొత్తం మునిగేటట్లు కాదు, కొంచెం మునిగేటట్లు పెట్టి డైరెక్ట్గా తీసుకెళ్ళి వేడిగా ఉన్న ఆయిల్లో ఉంచితే కనుక ఈ విధంగా రిమూవ్ అయిపోతుంది మౌల్డ్ నుంచి. ఒక్కొక్కసారి రిమూవ్ అవ్వదు. ఆ టైంలో మనం ఏదైనా స్పూన్ కానీ లేదంటే పుల్ల లాంటిది ఏదైనా ఉంటే దాంతో రిమూవ్ చేసుకోవచ్చు. ఇవి వెంటనే వేగిపోతాయండి. ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. ఆ తర్వాత బయటకు వచ్చాక మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. సో కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఉండగానే మనం రిమూవ్ చేసేసుకోవాలి ఆయిల్ నుంచి. మనం ఇంట్లో చేసుకునేదైతే ఇలా ఒక్కొక్కటిగానే చేసుకోగలం ఒకలమైతే. సో ఈ విధంగా మళ్ళీ మౌల్డ్ బాగా హీట్ అయిన తర్వాత మళ్ళీ ఆయిల్లో పెడితే ఒక 5 సెకండ్స్ ఇలానే ఉంచామంటే దాని అంతటా అదే రిమూవ్ అయిపోతుంది. ఆయిల్లో ఎక్కువసేపు మౌల్డ్ని ఫ్రై చేసినప్పుడు మాత్రమే మనకి ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. లేదు అంటే అంత ఈజీగా రిమూవ్ అవ్వదండి. అందుకే మౌల్డ్ని ఎక్కువసేపు ఆయిల్లోనే ఉంచండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి గులాబీ గుత్తిని. మిగిలిన పిండి అంతటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి. మర్చిపోవద్దు, గుత్తి వేడిగా ఉంటే మాత్రమే మనకి పర్ఫెక్ట్ గులాబీ గుత్తి షేప్ అయితే వస్తుంది. ప్రాసెస్ చాలా ఈజీ, కాకపోతే ఒక్కొక్కటి వేయడం వల్ల కొంచెం లాంగ్ అనిపిస్తుంది. ఒకలం చేసే పని అయితే కొంచెం కష్టమే. ఎన్ని చేసినా గంటలో ఖాళీ చేసేయచ్చు ఈ గులాబీ గుత్తుల్ని. ఎందుకంటే తినే కొద్దీ తినాలనిపిస్తాయి. అలా నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching.